నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు చికెన్ గోంగూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికి కావాల్సినవి మెయిన్గా గోంగూర, కొన్ని పచ్చిమిరపకాయలు, తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటా, ఉల్లిపాయ, అసలైంది చికెను. దీనిలో కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగా చెక్క కలిపి వేసిన ధనియాల పొడి, ధనియాల పొడి కొంచెం, కొంచెం గసగసాల పొడి. గసగసాలు వేయించి పొడి చేశాను, అందుకే కొంచెం దానిలో వేసేటప్పుడు కొంచెం చెక్క కూడా వేసాను, అందుకని కొంచెం కలర్ మారింది. కొంచెం ఉప్పు, కారం కొంచెం, మిక్స్డ్ గరం మసాలా, ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం, పెరుగు రెండు స్పూన్లు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఈ మసాలా అంతా కలిసేలాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం కలిపేటప్పుడు. ఈ విధంగా దీన్ని కలిపి కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయని సన్నగా తరుక్కుందాం పోపులోకి. అంతేనండి, ఈ విధంగా బాగా సన్నగా తరిగేసుకొని ఇలా నలుపుకుందాం. ఎందుకంటే నలుపుకుంటే బాగా పొరలన్నీ విడబడిపోతాయి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని ముందుగా మసాలాతో తాలింపు పెట్టుకుందాము. షాజీరా, రెండు లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం బిర్యానీ ఆకు, ఒక ఆకుని చీల్చేస్తున్నాను అనమాట. అవి వేగిపోయినాయి. ఇప్పుడు ఈ చికెన్ వేసుకుందాం దానిలో. ఈ విధంగా ఈ నూనె మొత్తం కలిసేలాగా ఈ చికెన్ని తిప్పుకోవాలి. ఈ చికెన్లో ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని తిప్పేసి సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే చిన్నగా ఆ చికెన్లో నీళ్లు పడతాయి. ఆ నీళ్లు ఇంకిపోయి అంతా అయిపోయిందాక అలాగే ఉంచేసేయాలన్నమాట దీన్ని. చికెన్లో నీళ్లు బయటకు వచ్చే కొద్దీ ఈ ఉల్లిపాయ కూడా మగ్గిపోతుంది బాగా. ఈ ఉల్లిపాయ చికెన్తో కలిపి మగ్గితే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అసలు రాదులే, నాలుగైదు సార్లు కడిగాం కదా చికెను, రాదు. కడిగినది నేను చూపించలేదు వీడియోలో. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. దీంట్లో నీళ్ళు వస్తాయి, అది అలా ఉండనిచ్చేసేద్దాము. అది ఉడికేలోపు ఈలోపు గోంగూరకి తాలింపు పెట్టేసుకుందాము. ఇంకా వేరే బాండీ ఒకటి తీసుకుని దానిలో తాలింపు పెట్టుకోవాలి గోంగూరకి. అన్నీ కలిపి పెట్టుకున్నవి కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయలు, వేగిపోయినాయి, తాలింపు వేగిపోయింది. దీనిలో కొంచెం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేద్దాం. ఈలోపు ఈ పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా ఉడికి పట్టేసిందో. నేను ఏమి చుక్క నీళ్ళు కూడా వేయలేదు. అసలు చికెన్ ఉడికేదానికి నీళ్ళే అవసరం లేదు, సిమ్లో పెడితే ఉడికిపోతూ ఉంటుంది. ఈ రెండో స్టవ్ మీద ఈ తాలింపులో ఉల్లిపాయలు బాగా వేగనిచ్చుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. అంటే ఫస్ట్లో ఉల్లిపాయలు వేయక ముందలే వేస్తే చిటపట పైన పడుతుంది అనమాట. ఇప్పుడైనా సరే వేగిపోతుంది, అందుకే ఇట్లా వేస్తాను మధ్యలో నేను. ఈలోపు కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసుకుందాము మధ్య ఉల్లిపాయల్లో. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గిపోయినాక మనం ఏదైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఉందో దాన్ని దీనిలో వేద్దాం. ఈలోపు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అయిపోయింది, ఇది ఆల్మోస్ట్ దించే స్టేజీకి వచ్చేసింది, ఉడికిపోయింది. ఇది కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కలబెట్టుకుందాం ఉప్పు వేసినాక.
ఇవి కూడా బాగా మగ్గినవి. ఇప్పుడు గోంగూర వేసుకుందాము. ఇది చూసారా మగ్గింది, అది కనిపిస్తుందా? ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేద్దాము. ఈ విధంగా దీన్ని కిందకి పైకి తిప్పుతూ ఆకులన్నీ మగ్గేలాగా చూసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా మగ్గిపోయింది. దీన్ని ఇలా ఒత్తుకుంటూ ఉంటే మెత్తగా అయిపోతుంది. కాకపోతే కొంచెం ఆకులు ఆకులుగా మెత్తగా మెత్తగా గుజ్జుగా తగులుతూ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. అసలు మెత్తగా పేస్ట్ లాగా ఉంటే బాగోదు. ఈలోపు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అయిపోయింది. ఇది ఈ విధంగా నూనె వస్తుంది కదా పక్కన చుట్టూ, ఈ నూనె అంతా బయటకు వచ్చింది అంటే ఉడికిపోయినట్టేను. ఇప్పుడు ఆ గోంగూర దీనిలో కలిపేద్దాం. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా ఇలా ఒత్తుతూ ఉంటే గోంగూర మెత్తగా అయిపోతుంది అన్నమాట. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో రోట్లో చేసిన దానిలాగా. గోంగూరలో నేను ఉప్పు యాడ్ చేయలేదు, ఎందుకంటే ఈ చికెన్లో వేసిన ఉప్పు సరిపోతుంది అన్నమాట. తర్వాత గోంగూర వేసినాక ఆ చికెన్లో వేసిన ఉప్పు కూడా సరిపోకపోతే అప్పుడు దించే ముందర ఒకసారి రుచి చూసుకొని వేసుకుంటే కొంచెం సరిపోయిద్ది.
ఇలా కొంచెం కొంచెం ఆకులు ఆకులుగా ముక్కలు ముక్కలుగా అన్నీ చూడు, దేని రుచి దానికి తెలుస్తూ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఆకు ఎంత పెట్టాలో అంతే పెట్టాను, సరిపోయిందనమాట. ఇంకా ఈ నూనె అంతా బయటకు వచ్చింది కదా చుట్టుపక్కల, ఇది సపరేట్ అయిపోతుంది. నూనెకి నూనె, కూర కూర సపరేట్గా వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపుకోవాలన్నమాట. స్టవ్ కట్టేసుకోవాలి. ఇంకా దీన్ని కొంచెం చల్లారనిచ్చాక వేరే గిన్నెలోకి మార్చుకుందాం. కొంచెం మూత ఇలా పక్కకే పెట్టాలి, ఎందుకంటే మూత టైట్గా పెడితే ఆవిరికి నీళ్లు పడతాయి, అప్పుడు మళ్ళీ దాని రుచి మారిపోతుంది. అంటే పైనుంచి ఏమైనా పడకుండా ఉండే దానికోసమే కానీ మూత బిర్రుగా పెట్టకూడదు అనమాట.